హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ అభిరామ్ jabardasth and Sridevi drama company choreographer. And ఈరోజు పలమనేరుకి రావడం జరిగింది. అండ్ సురేష్ గారు, all the best. Eleventh year summer camp You Can Dance Academy పలమనేరులో పెట్టి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అండ్ ఇలాంటి వార్షికోత్సవాలు, వసంతాలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను. అండ్ ఇంకోటి, ఇక్కడ గొప్పగా చెప్పుకోవాల్సింది సురేష్ గురించి, వాళ్ళ పిల్లల గురించి అయితే అంతకంటే గొప్పగా చెప్పుకోవాల్సింది పేరెంట్స్ గురించి. ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేసి ఇలాంటి మాస్టర్ దగ్గరికి పంపించి డ్యాన్స్ నేర్చుకొని వాళ్ళు ఇంకా ఉన్నతంగా ఉండడానికి వాళ్ళు పిల్లలకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారంటే మామూలు పేరెంట్స్ కాదు. ఫీజులు కొంచెం అటైనా ఇటైనా సురేష్ మాస్టర్ ఓర్చుకొని సురేష్ మాస్టర్కి సపోర్ట్గా వాళ్ళ పిల్లల్ని పంపి ఈవినింగ్ అని తెలియకుండా, సాయంత్రం అని తెలియకుండా, పొద్దున అని తెలియకుండా ప్రోగ్రామ్స్ కోసము, ఈవెంట్స్ కోసం అన్నిటికీ నేర్చుకోవడానికి పంపిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా పేరెంట్స్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలాగే మీ ప్రేమ, ఆప్యాయత ఎప్పుడు మీ పిల్లల మీద ఎలా ఉంటుందో సురేష్ గారి మీద కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. And నా తరపు నుంచి యా డెఫినెట్లీ మొన్ననే శ్రీదేవి డ్రామా కంపెనీలో పిల్లలు కొంతమంది చేశారు. ఇంకొంతమందిని కూడా చేయించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అండ్ నేను ప్రామిస్ కూడా చేస్తున్నాను సురేష్, ఏ ఈవెంట్స్ ఉన్నా, సినిమా ఈవెంట్స్ కానీ, ఆడియో లాంచ్లు కానీ, Sridevi drama company కానీ, సీరియల్స్లో కానీ, ఎక్కడ ఏ అవకాశం ఉన్నా నీ ఇన్స్టిట్యూట్ నుంచి పిల్లలకు సపోర్ట్ చేస్తాను. Definitely I will do my best. నాకు సాధ్యమైనంత వరకు you can dance academy నుంచి వెళ్ళి పిల్లల్ని తీసుకొని చూపించే బాధ్యత నాది. This is పిల్లలకి, పెద్దలకి, చిన్నలకి, వృద్ధులకి అందరికీ కూడా చెప్పేది ఒకటి ఒక్క విషయం అండి. You can dance academy అని పలమనేరులో ఉంది. ఇగో ఈయన అతను సురేష్ గారు. మీ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ, బర్త్డేలు కానీ, పెద్ద మనిషి ఫంక్షన్లు కానీ, ఎలాంటి ఫంక్షన్లు అయినా ప్లీజ్ కాంటాక్ట్ సురేష్ గారు. మీకు ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ చేసి పెట్టే బాధ్యత మాది. సినిమా ఆర్టిస్టులు కావాలా, సింగర్స్ కావాలా, మ్యూజిషియన్స్ కావాలా, డాన్సర్లు కావాలా, anything A to Z events చేసి మీకు హ్యాపీగా ఉండేటట్టు చూసుకునే బాధ్యత you can dance academy Suresh గారిది. సురేష్ గారి వెనక జిఎంఆర్ ఉన్నారు, జిఎంఆర్ వెనక నేనున్నాను, నా వెనక వీళ్ళిద్దరు ఉన్నారు. So don't worry, please contact You Can Dance Academy Suresh గారు.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ జిఎంఆర్. ఈరోజు పలమనేరులో రావడం జరిగింది. నేను మా Sridevi drama company choreographer Ramu గారు, అలాగే jabardasth లో చాలా వరకు మీ అందరికీ తెలుసు. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. లెవెన్ ఇయర్స్ అయింది ఇక్కడ పలమనేరులో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ స్థాపించి, వీకెండ్ డ్యాన్స్ అకాడమీ స్థాపించి మా సురేష్ గారు. ఇందులో ఎంతోమంది స్టూడెంట్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, మనం పలమనేరు ప్రజలకి ఆ, శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా వాళ్ళందరూ కూడా ఈకోన్ డ్యాన్స్ అకాడమీ తరపు నుంచి వచ్చి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. అక్కడ కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. సురేష్ మాస్టర్ ఇంతమందిని స్టూడెంట్స్ని తయారు చేసి, అది కూడా వాళ్ళ పలమనేరులో ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఇన్స్టిట్యూట్కి పంపించి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా కోరిక ఉంటుంది, తన పిల్లలు బాగా మంచిగా ఎదగాలి, బాగా ఉండాలి అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి మనలో ఏదైనా కొన్ని కోరికలు తీర్చుకోలేకపోయినా మన పిల్లల రూపంలో మనం చూడాలి, ఆనందపడాలని అనుకుంటూ ఉంటాం. వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే నిన్న తల్లిదండ్రులు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరందరూ కూడా you can dance అకాడమీకి పిల్లలు పంపించండి మంచిగా. ఎందుకంటే డ్యాన్స్ చేసే కొద్దీ మెమొరీ పెరుగుతుంది, ఆలోచన విధానం పెరుగుతుంది, బాడీ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మీరందరూ you can dance అకాడమీకి సురేష్ దగ్గరికి పంపించి ఆ, మంచి డ్యాన్స్ నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ, వాళ్ళు ఫర్దర్గా ఎక్కడైనా మూవీస్లో కానీ, సీరియల్స్లో కానీ, డ్యాన్స్ డీ ప్రోగ్రాంలో కానీ, ఇలా ఎక్కడైనా సరే వాళ్ళ టాలెంట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. రాజు మా మన సురేష్ మాస్టర్ కూడా ఇట్లా తెలుగులో కానీ, అట్లా కన్నడలో కానీ తను చాలా Choreographer దగ్గర కూడా పనిచేస్తున్నాడు. కాబట్టి ఎక్కడో దగ్గర అవకాశాలు కూడా రావడానికి అవకాశం ఉంది. Thank you. You can dance academy తరపు నుంచి, నా మా jabardasth టీం తరపు నుంచి కూడా ఆల్ the best Suresh. ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటున్నాను. ఆ, మన పలమనేరు చుట్టుపక్కల ఏ ఏ ఈవెంట్స్ అయినా సరే, మ్యారేజ్ ఫంక్షన్స్ కావచ్చు, బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, కాలేజీ ఫంక్షన్స్ కావచ్చు, ఎనీ ఫంక్షన్స్కి సెలబ్రిటీలు ఎవరు కావాలన్నా సరే, సింగర్స్ కానీ, డ్యాన్సర్స్ కానీ, అలాగే jabardasth టీమ్ కానీ, సినిమా యాక్టర్స్ కానీ, ఎవరిని కావాలన్నా కూడా మన you can dance academy తరపున మన సురేష్ మాస్టర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు మీ ప్రోగ్రామ్ మీకున్న బడ్జెట్లో అద్భుతంగా చేసి ఆ, ఇచ్చిన కమిట్మెంట్ కమిట్మెంట్ ప్రకారం బాగా చేసి చూపిస్తాడు. Thank you so much. మన సురేష్ మాస్టర్ని కాంటాక్ట్ అవ్వండి.
నేను you can dance academy Suresh master అండి. ఈ నేను అది కాదు, నాకు భయం లోపల స్టార్ట్ అవుతుంది. మాట మాట
భయం.
రెండు మాటలు చెప్పు.
ఇద్దరికి
ఇదే చెప్పాలా?
ఆయన నమస్తే అండి. అలాగే మన you can dance తరఫున సమ్మర్ క్యాంప్కి గెస్ట్గా వచ్చిన జిఎంఆర్ గారికి, అలాగే రాము మాస్టర్ గారికి చాలా thanks అండి.
Thank you so much.
పిలవగానే రావడానికి చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇలాంటి అవకాశం, ఆ, శ్రీదేవి డ్రామా కంపెనీలో అవకాశం ఇచ్చిన రాము మాస్టర్కి, జీవితాంతం రుణపడి ఉంటానండి నిజంగానే.
అయ్యయ్యో
ఎందుకంటే మేము ఇక్కడ వచ్చి చాలా కష్టాలండి. సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలంటే చాలా కష్టపడాలండి నిజంగానే. అంత ఈజీగా రాదండి ఛాన్స్. నేను కూడా సినిమా ఫీల్డ్లో సైడ్ డాన్సర్ చేస్తున్నాను, ఈ కర్ణాటకలో చేస్తున్నా, అక్కడ చేసినా నాకు తెలిసి ఛాన్సులు రాలేదండి నాకు పెద్దగా పిల్లలకి. ఇక్కడ నుంచి మా జిఎంఆర్ తరఫున రాము గారు నాకు ఛాన్స్ ఇచ్చారండి. మా పిల్లలకి టెన్ మెంబర్స్ తీసుకుని, యాక్చువల్లీ సిక్స్ మెంబర్స్ వెళ్ళాల్సింది. ఇక్కడ నుంచి మన పేరెంట్స్ కూడా ఒక ఫోర్ మెంబర్స్ ఎక్స్ట్రా యాడ్ చేశారు. నేనేం చెప్పలేదు సార్ వాళ్ళకి, డైరెక్ట్గా వెళ్ళిపోయినాం టెన్ మెంబర్స్ని. సురేష్ గారు ఏంటి సిక్స్ మెంబర్స్ చెప్పారు కదా, మీరు ఏంటి టెన్ మెంబర్స్ తీసుకొచ్చారని. సరే ఓకే ఏదో ఒకటి చేద్దాం అనేసి టెన్ మెంబర్స్ తీసుకెళ్ళి Sridevi drama company ఆ స్టేజ్ ఎక్కాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఆ పిల్లలకి అవకాశం ఇచ్చిన రాము మాస్టర్కి చాలా thanks అండి నిజంగానే. ఇలాగే మీరు మాకు ఎప్పటికీ అవకాశాలు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా సురేష్ గారు, ఈయన you can dance academy proprietor, chairman, M D Palamaner. ఈయన పెట్టిన డ్యాన్స్ క్లాస్ తర్వాత చాలామంది కొరియోగ్రాఫర్స్ అయ్యారంట, చాలామంది క్లాసులు పెట్టారంట, నాకు తెలీదు. సో ఎనీవే అలా కూడా వాళ్ళకు ఉపయోగపడుతూ మళ్ళీ పిల్లల్ని ట్రైన్ చేస్తూ ఎక్కడ డల్ అవ్వకుండా. అండ్ మనోడు త్వరలో Choreographer కాబోతున్నాడు. And Telugu cinema and Kannada సినిమాలు కూడా చేయబోతున్నాడు. రెండు సినిమాలు ప్లానింగ్లో ఉన్నాయి. ఇప్పటివరకు అయితే అసిస్టెంట్ Choreographer గా కన్నడ సినిమాలు చేస్తున్నాడు. ఇక్కడ ఈవెంట్ పెట్టి ఇక్కడ చేస్తూ పిల్లలతో ఈ క్లాస్ పెట్టి రన్ చేస్తున్నాడు. నీ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది Suresh, you don't worry. And నీకు పిల్లలు, పిల్లలతో పాటు ఆ పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి you don't worry. నేను చెప్పే కదా, నీ నా వల్లనే హెల్ప్ చేస్తా. అప్పుడు లేకపోతే అప్పుడు నన్ను అడగండి, కాలర్ పట్టుకుని అడగండి, ఓకేనా? All the best. అన్నగారు మాట్లాడతారు, మాట్లాడండి అన్న రెండే రెండు ముక్కలు.
ఓకేనండి, అందరికీ నమస్కారం. You can dance academy M D మరియు వ్యవస్థాపకులు సురేష్ గారికి పదకొండవ సంవత్సరంలో అడుగుపెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు అండి. ఎంతోమంది పిల్లలకి లైఫ్ ఇచ్చి డ్యాన్స్ అంటే ఏమో నేర్పించి పలమనేరులో ఇప్పటి వరకు కూడా పదహైదు పదహారు సంవత్సరాల వరకు నుండి ఇప్పటి వరకు కూడా డ్యాన్స్ క్లాస్ రన్ చేస్తున్నారంటే ఎన్నో ఒడిదుడుకులు పడ్డారు. అయినా కానీ ఎక్కడ కానీ నిరుత్సాహపడకుండా ఉత్సాహంతో పిల్లలకు మంచి డ్యాన్స్ నేర్పిస్తూ వాళ్ళకు అవకాశాలు కల్పిస్తూ ఇలాంటి మాస్టర్ రాము మాస్టర్ కానివ్వండి, అదేవిధంగా జిఎంఆర్ అన్నయ్య తరపున కావాలండి, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా అన్నయ్య మాస్టర్ మీరు ఇలాగే మా మాస్టర్కి సపోర్ట్ చేయండి. పలమనేరు నుండి మంచి ఒక Choreographer ని మీరు పరిచయం చేపిస్తారని ఇండస్ట్రీకి ఈ కార్యక్రమం మా తరపున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాస్టర్ మీకు మీ మీకు మేమందరూ మా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చి వాళ్ళకి అవకాశాలు కల్పించండి. మీకు ఎటువంటి సపోర్ట్ ఉన్నా పలమనేరు తరపున మేము ఉన్నాము. Thank you, thank you very much.
You can dance academy తరఫున పదకొండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాడు మన సురేష్ మాస్టర్ గారు. ఈ కార్యక్రమానికి అభిరామ్ మాస్టర్ గారు, జిఎంఆర్ గారు వచ్చి సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. All the best Suresh master. మరిన్ని ప్రోగ్రాములు చేసి మా అందరికీ అంటే డ్యాన్స్ నేర్పించాలని, ఈ దాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
నువ్వు మీ శిష్యులతో.
సరే.
ఉమ్.